మొన్న ఆరి చెట్టు గురించి ప్రయోజనాలు చెప్పినాను కదా, అదేవిధంగా ఆరి చెట్టు గురించి 2 సార్లు వీడియో పెట్టిన. ఆ 2 సార్లు ఆరి చెట్టు గురించి ప్రయోజనాలే చెప్పిన. ఇది మూడో వీడియో. ఆరి చెట్టు గురించి ప్రయోజనాలు గురించి 2 సార్లు చెప్పినాను కదా, ఇది డైరెక్ట్గా మీ ముందరనే చేసి దీని కషాయాన్ని నేను తాగుతాను. ఎట్ట తాగుతామంటే ముందుగా ఈ ఆరిగట్టను ఈ పట్ట వరకే ఒలుచుకోవాలి. ఈ పట్ట ఎట్ట ఒలుచుకోవాలంటే మన కత్తితో అన్న ఒలుచుకోవచ్చు, లేదా నేను చెప్పినట్టుగా కూడా ఇది ఒలుచుకోవచ్చు. ఆరి చెట్టుని ఈ విధంగా వేసి ఒలి పొలుగా ఒక రాయి ఎత్తుకొని ఈ విధంగా జమ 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 అని కొడితే అది పట్ట వరకే మనకు అవసరం. ఆ పట్టని మనం తీసుకోవాలి, తీసి మనం కషాయాన్ని చేసుకోవాలి. ఇది కట్ట మనకు ఉపయోగపడదు, దీని పట్ట వరకే. చూస్తున్నారు కదా పట్ట ఎట్ట వస్తుంది చూడండి. ఈ విధంగా ఒలుచుకోవాలి పట్ట. చూడండి నా కష్టం ఎట్టా చేస్తున్నాను. ఇది ఎందుకు మీకు చూపించడానికి. ఇక్కడ దాకా వచ్చింది. మళ్ళీ ఇక్కడి నుంచి యథా ప్రకారం కొట్టాలి. కొట్టి కొట్టి తీయాలి. ఈ విధంగా రాయితో కొట్టి ఆరి నారను ఈ విధంగా తీసుకున్నాను. దీన్ని తీసుకునేదానికి నాకు ఎట్ట కాదన్నా ఒక 15 నిమిషాల పైన పట్టింది. తర్వాత దీన్ని ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కలు బాగా దంచి ఏం చేస్తానో చూడండి. ఈ విధంగా ఆరినారను ఈ విధంగా ఒక్కల ముక్కలుగా తీసుకోవాలి. ఆరి పట్ట తీసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కల ముక్కలుగా దంచి బాగా దంచాలి. ఎందుకంటే అప్పుడు అది ఉడకుతుంది, లేదంటే అది ఉడకదు. చూడండి బాగా నేను ప్రత్యక్షంగా చేసి మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే మీకు ఒక అవగాహన అనేది వచ్చేదానికి.
ఆరి నారతో కషాయం చేసుకుని తినేదాని వల్ల, ఆరి నార కషాయం తాగడం వలన ఎటువంటి ప్రయోజనం ఉందో వివరించాను కదా ఇంతకుముందు వీడియోలో. అంతేకాదు, ఈ ఆరి నార కషాయం తాగితే ఇంకా ఆరోగ్యానికి ఇంకా చాలా మంచిది. ఈ విధంగా నేను ఈ కషాయాన్ని 3 రోజులు తాగుతాను. ఈ 3 రోజులు ఇదే పట్టతోనే ఊరబెట్టి ఇంకా కొత్తగా పట్ట కొట్టను. ఇదే పట్ట ఊర 3 రోజులు ఊరుతుంది. 3 రోజులు ఒక్కొక్క గ్లాసు కషాయాన్ని నేను తాగుతాను. ఇప్పుడు దీన్ని బాగా చేసినాం కదా, దీన్ని ఒక పాత్రలో వేసుకుంటాను. ఇప్పుడు నేను ఈ ఆరినారని దంచి దాన్ని దీంట్లో వేస్తున్నాను. చూడండి, దీంట్లోనే వేసి నీళ్ళు పోసి ఉడకబెడతాను మీ ముందరనే. అది కూడా బాగా చూడండి. ఇది ఆషామాషా విషయం కాదు, చాలా కష్టంతో కూడుకున్న పని. అయినా కూడా ఓపికతో చేస్తున్నాను. ఎందుకో ఆరోగ్యమే మహాభాగ్యము అనే సామెత ఉంది కదా. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనులైనా సాధించగలుగుతాము అనేసి తెల్లారితో మొదలుకొని నేను ఈ పనిలో దిగుండా. ఇప్పుడు చూడండి, చూడండి ప్రజలారా, దీని మీద నీళ్ళు పోస్తున్నాను. నీళ్ళు కనబడుతున్నాయా? దీన్ని ఒక పొయ్యి మీద పెట్టి గంట సేపు వేడి చేస్తాను మీ ముందరనే. మళ్ళీ ఇప్పుడు పొయ్యి మీద పెడుతున్నా. నీళ్ళు పోసి తగు మాత్రం పోసి పెట్టి ఇప్పుడు కాపట్లేదు. దాని మీద, దీని మీద ఆవిరి పోకుండా ఒక మూత వేసి పెడుతున్నా. ఆవిరి అనేది కూడా పోకూడదు. పెట్టగలదన్నది ఒక గంట తర్వాత తీస్తే బాగా ఉడుకుతుంది. ఇంతసేపు ఆరి చెట్టుని నీళ్ళు పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టినాం కదా, అది ఇప్పుడు ఒక గంట పైన అయింది. అది ఏ విధంగా ఉడకతా ఉందో మీరు కూడా చూడండి.
బాగా చూడండి, ఎరుపు కలర్లో ఉడుకుతున్నది పొయ్యి మీద. 1.5 గంట సేపు అవుతున్నది దాన్ని ఆ విధంగా పొంగు వచ్చి ఉడికేదానికి. ఇంకా కూడా ఇంకొక అర్ధ గంట బాగా ఉడకాలి. కానీ ఇప్పుడు తాగకూడదు దాన్ని, రేపు తెల్లారితో నేనే తాగి మీకందరికీ చూపిస్తాను, సరేనా? మరుసటి రోజు తెల్లారితో వేడి చేసి పెట్టినాం కదా కషాయాన్ని, దాన్ని ఒకసారి చూపిస్తాను చూడండి. చూసినారు కదా, మరుసటి రోజు కదా అదే వేడితోనే ఉంది. దాన్ని ఇప్పుడు ఒక గ్లాసులో మనం ఉంచుకుంటాం. చూడండి, ఉంచుకుంటున్నాను. సరే, మాత్రం చూడండి, ఇంకా కానీ ఇది నిన్న పెట్టి వేడి చేసి పెట్టిన కషాయం ఇంకా కానీ వేడితోనే ఉంది పొయ్యి మీదనే. ఇది బాగా చల్లారినాక నేను తాగుతాను. మేము దాన్ని ఇంత మాత్రం కషాయం మీరైతే ఇంకా కూడా తక్కువ పోసుకొని తాగాలి. టీ గ్లాస్ అంతా కషాయం మీరు తాగుతారు, కానీ మాకు తాగి వాడికి కాబట్టి ఇంత మాత్రం ఎక్కువగానే పోసుకుంటాం. నిన్న చెప్పినాను కదా, కషాయం తాగి వెంటనే నోట్లో బియ్యం నోట్లో వేసుకోవాలని. ఇది బుడ్డ బియ్యం, బాగా చూడాలి. ఈ బియ్యాన్ని కొంత వేసుకోవాలి దాన్ని తాగిన వెంటనే. మేమైతే వేసుకోము, కానీ మీ గురించి నేను వేసుకొని చూపిస్తాను. ఎందుకంటే కొంతమందికి తాగిన వెంటనే వాత అవుతుంది. ఆ విధంగా జరగకుండా ఉండాలంటే తాగిన వెంటనే ఈ బియ్యాన్ని నోట్లో వేసుకోవాలి. ఈ కషాయాన్ని ముఖ్యంగా తెలియజేయడం అంటే, కొన్ని వ్యాధిగ్రస్తులు ఉంటారు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, ఒక బీపీ కానీ షుగర్ కానీ థైరాయిడ్ వ్యాధిగ్రస్తులు, అటువంటి వాళ్ళు లేదా గర్భవతులు, ఇటువంటి వాళ్ళు ఈ కషాయాన్ని వాడకూడదు. పూర్తిగా ఆరోగ్యవంతులు మాత్రమే వాడితేనే వాళ్ళకి మంచిది. మిగతా వాళ్ళు ఈ కషాయాన్ని వాడద్దండి దయచేసి. బాగా ఆరోగ్యవంతులు మాత్రమే వాడాలి. అప్పుడుదా వాళ్ళకి ఆరోగ్యం బాగా బాగుంటుంది.
గర్భవతులు ఇటువంటి వాళ్ళు వాడితే దానికి బాధ్యత నేను కాదు. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు దయచేసి ఈ కషాయాన్ని వాడద్దండి. అంతే. ఇప్పుడు ఈ కషాయాన్ని నేను మీ ముందరనే తాగుతాను. కొద్దిగా వెచ్చగానే ఉంది కాబట్టి నేనే తాగుతాను మీ ముందరనే. ఈ కషాయాన్ని కూడా సరసర నోట్లో వేసుకుని తాగకూడదు, ఓపిక నిదానంగా తాగాలి ఈ విధంగా. చూడండి, తాగినాను కదా, మాకంటే అలవాటే తాగి, కానీ కొంతమందికి తాగిన వెంటనే తగవని వాత అవుతుంది. అటువంటి వాళ్ళు ఈ బియ్యాన్ని సగామని నోట్లో వేసుకుని నవ్వులుకుంటూ ఉంటే, నూరుకొని మింగుతూ ఉంటే వాళ్ళకి వాతి కాదు. ఈ కషాయం తాగడం వల్ల ప్రయోజనం మనం చెప్పినాను కదా, మళ్ళీ చెప్పాల్సినంత అవసరం లేదు. కాబట్టి పూర్తిగా ఆరోగ్యవంతులు మాత్రమే ఈ కషాయాన్ని వాడండి. అంతేకాని అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఈ కషాయాన్ని వాడితే దానికి బాధ్యత నేను కాదు. తాగినప్పుడు కొద్దిగా వాత వచ్చినట్టు ఉంటుంది అన్నాను కదా, అప్పుడు ఇంత మాత్రం బియ్యం ఎత్తుకొని నోట్లో వేసుకుంటే ఆరిచెట్టు కషాయాన్ని మీరు వాడాలనుకుంటే ఇది ఒక టీ గ్లాసు. ఈ టీ గ్లాసులో సగం కన్నా తక్కువగానే వాడండి. కానీ మేము తాగినట్టుగా మీరు కానీ వాడితే మీరు కొత్తగా వాడే వాళ్ళకి విరోచనాలు కావడం అనేది జరుగుతుంది. విరోచనాలు అయితే కూడా మంచిది, కానీ కడుపులో ఉండే గలీజు మాత్రం పూర్తిగా వచ్చేస్తుంది. కానీ మీరు తట్టుకోలేరు. కనీసం టీ గ్లాసులో సగం కన్నా తక్కువగా వాడండి. తక్కువగా వాడితే ఏ ప్రాబ్లం అనేది ఉండదు. కానీ కొంతమందికి విరోచనాలు కావడం అనేది జరుగుతుంది. ఆ విరోచనాలు కావడం వలన ఇంకా ఆరోగ్యానికి మంచిది. మన కడుపులో ఉండేటువంటి గలీజ్ పూర్తిగా వచ్చేయడం జరుగుతుంది. మన ఒంటిలో ఉండేటువంటి అవయవాలను సక్రమంగా పనిచేస్తాయి. కానీ మీరు తట్టుకోలేరు. కాబట్టి దీంట్లో సగం కన్నా తక్కువగానే వాడండి. అయితే ముఖ్యమైన విషయం ఇంకొకటి, 15 సంవత్సరాలు పైబడిన వాళ్ళు మాత్రమే వాడండి. 15 సంవత్సరాలు కన్నా తక్కువగా వయసు ఉండేవాళ్ళు వాడితే వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి 15 సంవత్సరాలు పైబడిన వాళ్ళు మాత్రమే వాడండి. ఇది ముఖ్య గమనిక. మీరు వాడాలనుకున్నా కూడా సగంలో కన్నా తక్కువగానే వాడండి. ఎంత తక్కువ వాడితే అంత మంచిది. ఈ విధంగా బుట్ట బియ్యం నోట్లో వేసుకొని కొద్ది కొద్దిగా కొరుక్కుంటా మింగుకుంటా ఉంటే ఆ వాత అనేది ఒకవేళ వచ్చినా కూడా అది మన బుట్ట బియ్యం తినడం మింగడం వల్ల కొద్ది కొద్దిగా ఆ వాత అనేది రాదు. సరే, దీనివల్ల ప్రయోజనాలన్నీ తెలుసుకున్నాం కాబట్టి మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటి అవుదాం. నమస్కారం.